మొదట్లో ఆర్కుట్, ఆ తర్వాత ఫేస్బుక్, ఇప్పుడు instagram ట్రెండ్ నడుస్తుంది. మీమ్స్తో పాటు ట్రెండ్స్తో అనామకులను సెలబ్రిటీలుగా మార్చే పవర్ ఇన్స్టా సొంతం చేసుకుంది. instagram అధికారిక ఖాతాకి 665 మిలియన్ల ఫాలోవర్లు ఉండగా ఇన్స్టా ఫాలో అవుతున్న వారి సంఖ్య 81 మంది మాత్రమే. ఇండియా నుంచి ఆర్యన్ సింహాద్రి, విశాల్ షా వంటి ఇద్దరిని మాత్రమే ఫాలో అవుతోంది ఇన్స్టా. తాజాగా ఈ లిస్టులో బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ చేరాడు. బాలీవుడ్ నుంచి ఇన్స్టా అధికారిక ఖాతా ఫాలో అవుతున్న ఒకే ఒక్క నటుడిగా రికార్డ్ క్రియేట్ చేశాడు విక్కీ కౌశల్. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మారిన విక్కీ కౌశల్ మసాన్, సర్దార్ ఉద్ధమ్, సామ్ బహదూర్ వంటి కంటెంట్ ఉన్న సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. బాలీవుడ్ నటి కత్రినా కైఫ్ని వివాహం చేసుకున్న విక్కీ కౌశల్ శామ్ బహదూర్ మూవీతో మంచి విజయాన్ని దక్కించుకున్నాడు. యానిమల్తో పోటీగా విడుదలైన శామ్ బహదూర్ 100 కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇక విక్కీ కౌశల్ని ఫాలో చేసిన instagram telugu నటుడు అల్లు అర్జున్ని అన్ఫాలో చేసింది. దీనికి కారణాలు ఏంటి అనేది తెలియరాలేదు. instagram 81వ నెంబర్ని సెంటిమెంట్గా ఫీల్ అవడంతో విక్కీ కౌశల్ని ఫాలో చేసేందుకు అల్లు అర్జున్ని అన్ఫాలో చేసి ఉండవచ్చని అంచనా. పుష్ప సినిమాతో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు దక్కించుకున్న allu arjun ప్రస్తుతం పుష్ప 2 మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ తర్వాత అట్లీతో సినిమా చేస్తున్న bunny, ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ, త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్స్లో సినిమాలు అనౌన్స్ చేశాడు.